బ్యాంకులకు బ్యాగులతో వచ్చే మహిళల్నే టార్గెట్ చేసిన అత్తాకోడలు ఎట్టకేలకు పోలీసులకు దొరికిపోయారు. కడప జిల్లా జమ్మలమడుగుకు చెందిన తల్లి అనంతమ్మ, కుమారుడు మహేష్, కోడలు గాయత్రి కలిసి బ్యాంకుల్లో బ్యాగులతో వచ్చేవారిని లక్ష్యంగా చేసుకుని అపహరించేవారు. పోలీసు విచారణలో వీరిపై పోలీస్ స్టేషన్లో కేసులు నమోదైనట్టుగా జమ్మలమడుగు డీఎస్పీ వెంకటేశ్వర్లు తెలిపారు.
జనవరి ముప్పై తేదీ ఉదయం పదకొండు గంటల ప్రాంతంలో కెనరా బ్యాంకు జమ్మలమడుగు టౌన్లో ఉన్న కెనరా బ్యాంకులో ఒక ఆవిడ సావిత్రి అనే ఆమె బంగారం లోన్ పెట్టుకోవడానికి అని చెప్పేసి కర్రల సంచిలో పెట్టుకొని క్యూలో నిలబడి ఉంటుందండి. అది ఆ బ్యాంకులోనే ఆ రోజున ఏం జరిగిందంటే వాళ్ళు ఇంకొకళ్ళు తెలియని గుర్తు తెలియని వాళ్ళు రావటం, ఆవిడ వెనకే నిలబడి ఆ ఫోర్స్లో ఆ బ్యాగ్ కటింగ్ చేసి అందులో ఉన్న నాలుగు తులాల బంగారు చైన్ని వాళ్ళు తస్కరించి అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. వెంటనే ఇన్స్పెక్టర్ జమ్మలమడుగు రెస్పాండ్ అయ్యి వెంబటే బ్యాంక్ వెళ్ళడం జరిగింది. నేను కూడా బ్యాంక్ విజిట్ చేసి వెంబటే ఆ సీసీ కెమెరాలో ఉన్న ఫొటోస్ని మనం ఐడెంటిఫై చేసి ఆ వచ్చిన ఫొటోస్ని మనం ఆల్ ఓవర్ the state పంపించడం జరిగింది. మాకు తెలిసిన వారి ద్వారా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేశాం. పలానా వాళ్ళని మేము ఐడెంటిఫై చేశాం. అంటే వాళ్ళ మూమెంట్ రిస్ట్రిక్ట్ చేయడం జరిగింది. వాళ్ళు ఇక్కడే చుట్టుపక్కల ఎక్కడ తిరుగుతుంటున్నారు. వాళ్ళ మూమెంట్ని మనం అప్ ఇది చేయడం జరుగుతుంది. అది దానిలో భాగంగా ఈరోజు తాడిపత్రి బైపాస్ రోడ్డు దగ్గర ఒక వెహికల్లో మరి Jammalamadugu town C I Lingappa and his team వాళ్ళని ముగ్గురిని అరెస్ట్.